అందరికీ నమస్కారం తిరుమల శ్రీవారి సాలకట్ట బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం అక్టోబర్ నాలుగో తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు జరుగుతూ ఉన్నాయి దీనికి సంబంధించి పోలీసు వారి సంసిద్ధత అదేవిధంగా విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ వారి సంసిద్ధత ఎలా ఉందో తెలుసుకుందామని రావటం వాటితో సుదీర్ఘంగా సుదీర్ఘంగా చర్చించడం సమీక్షించడం జరిగింది మొదటి రోజు అయినటువంటి నాలుగో రోజున నాలుగో తారీఖునే ముఖ్యమంత్రి గారు తిరుమలకి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది సో దానికి సంబంధించి కొంచెం ఎక్స్ట్రా అడిషనల్ బందోబస్తు చేసుకోవాల్సి ఉంటున్నాం అదేవిధంగా మీకు తెలుసు ఎనిమిదో తారీఖు గరుడ్ సేవ చాలా ఇంపార్టెంట్ అవుతుంది మాకు దీనికి సంబంధించి మామూలుగా మిగతా అన్ని రోజులు కూడా సుమారు మూడు వేల ఐదు వందల మంది మూడు వేల ఐదు వందల మంది సుమారు పోలీస్ అధికారులు సిబ్బందితో మిగతా జిల్లాల నుంచి కూడా కొంత ఫోర్స్ అలాట్ చేయడం జరిగింది స్పెషల్ కావచ్చు గ్రే అవుట్స్ కావచ్చు ఆక్టోపస్ కావచ్చు యాక్సెస్ కంట్రోల్ అన్ని కూడా కొంతమంది ఫోర్స్ పంపించడం జరిగింది అదేవిధంగా గరుడ సేవ రోజున అడిషనల్ ఫోర్స్ ఇంకొక సుమారు రెండు వందల యాభై మంది అదనంగా వచ్చి వారికి జాయిన్ అవుతారు సో అదే రోజు ఆ రోజు కొంచెం ఎక్స్ట్రా ఫోర్స్ పెట్టుకొని చేయడం జరుగుతుంది ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే బందోబస్తు ఏర్పాటు అన్ని కూడాను విఐపి డిజిటల్ ఎంత ముఖ్యమో కామన్ రిమోటీ సాధారణ భక్తులు ఏ ఇబ్బంది లేకుండా వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళడానికి అనుగుణంగా ఎక్కువ దానికి పెద్ద పెట్టడానికి నిర్ణయించడం జరిగింది సాధారణ భక్తులు ఏ విధంగా ఇబ్బంది లేకుండా అసౌకర్యం కలగకుండా వారికి మేము సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటూనే అంటే ఫిస్కింగ్ కానీ ఉంటుంది ఖచ్చితంగా దాంతోపాటు అన్ని ఫిస్కింగ్ కానీ వాళ్ళు చెక్ చేయడం కానీ ఉంటుంది దాంతోపాటు వాళ్ళకి వీలైనంత తక్కువ సౌకర్యంతో సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో తక్కువ సౌకర్యం కలిగే విధంగా వారికి ముఖ్యంగా వాళ్ళు వచ్చేటువంటి ఆలోచన వాళ్ళు వచ్చేటువంటి పర్పస్ సరిగ్గా సాల్వ్ అయ్యే విధంగా వాళ్ళకి పర్పస్ అయ్యే విధంగా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి దర్శనం కలగాలని మేము మా ఎంటైర్ ప్లాన్ దానికి సంబంధించి ఉంటుంది అదేవిధంగా సస్పెక్షన్ వచ్చి ఇక్కడ ఇంతకుముందు నేరస్తులు కానీ దొంగతనాలు చేసే వాళ్ళు కానీ ఇంకోటి కానీ జరగకుండా అటువంటి ఇబ్బంది లేకుండా వారికి సేఫ్గా వచ్చి వెళ్ళిపోయే విధంగా అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటాం దీంతోపాటు సిసిటీవీ కెమెరాలు ఆల్రెడీ ఉన్నటువంటి రెండు వేల ఏడు వందల చిల్లర కెమెరాలతో పాటు మేము ఇంకా అడిషనల్గా బాడీవార్ కొన్ని కెమెరాలు వాడుకుంటూ అదేవిధంగా మా దగ్గర ఆధునికమైనటువంటి ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికే సిస్టమ్ మొబైల్ డివైస్ ఉంటాయి ఆ డివైసెస్ ద్వారా అంటే ఎవరైనా ఏ నీ పేరు ఎందుకు తప్పు పేరు చెప్తాడు తప్పించి చెప్తాడు అది నమ్మేసి వదిలేస్తే కెన్ మీ ప్రాబ్లం అవుతుంది అట్లా చెప్పేసి అమాయకుడిని ఎక్కువ వేధిస్తే అతనికి ఇబ్బంది కాబట్టి ఆ మొబైల్ డివైస్లో అతను ఫింగర్ ప్రింట్ చెక్ చేసినట్లయితే ఆల్రెడీ మా డేటాబేస్లో ఉన్నట్లయితే అతను పక్కా తీసుకుని దాని విషయాన్ని విచారిస్తాం ఎందుకు వచ్చేస్తాం సో మొబైల్ లో ద్వారా అతను కూడా ఫింగర్ ప్రింట్ తీసుకోవడం వల్ల మేము అతను ఏదైనా సస్పెక్ట్ అవునా కాదా అనే విషయం అప్పటికప్పుడే చెక్ చేసి అప్పటికప్పుడే అయిపోతాయి కొంచెం సెకండ్స్లో వచ్చేసి సో ఆ విధంగా మొబైల్ డివైస్ కొన్ని వాడుకుంటాము దాని విధంగా నేరస్తులు ఇక్కడికి రావచ్చి ఏ విధంగా ఇబ్బంది కలిగించకుండా ప్రయాణికులకు ఏ విధంగా చూస్తాం అదేవిధంగా ఏదన్నా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చల గురించి కానీ వాళ్ళ గురించి ఆలోచనలు కానీ ప్లాన్స్ కానీ తెలుసుకోవటం తర్వాత సైబర్ క్రైమ్ విషయంలో ఏదైనా కొన్ని రకాల కొన్ని రకాల రూమర్స్ కానీ పుకార్లు ఏదైనా మద్దతులు రావడం కానీ అవకాశం ఉన్నాయి చూసుకోవటం ఇవి అప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఏ విధంగా ఇబ్బంది లేకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం అదేవిధంగా వాహనాలు ట్రాఫిక్ రెగ్యులేషన్ అయితేనేమి ఎన్ని వాహనాలు రావాలి మాడా స్ట్రీట్స్ లో ఎంతమంది కెపాసిటీ ఉంది దాని ప్రకారం వాత్ర అలౌజ్ చేయటం అది పీపుల్స్ మేనేజ్మెంట్ అక్కడ ఎంతమంది రావాలి చూడటం తర్వాత ఈ మధ్య కొంతకాలంగా కాలంగా చేస్తున్నామని చెప్పి చెప్పారు మా సిస్టమ్ చెప్పారు అది మాడా స్ట్రీట్స్ అన్ని నిండిపోయాక ఇంకా ఎక్స్ట్రా ఎవరు ఉన్నట్లయితే వాళ్ళ బయట అదర్ నెక్స్ట్ లేయర్ లో ఆ వాహన శ్రేణి వచ్చినప్పుడు వాహన శ్రేణి దాటుతూ ఉండగా నాలుగు వైపులు కూడా అక్కడికి వచ్చినప్పుడు అక్కడ కాసిన వాహన నాపి నేను వాహన నాపేసి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి నెక్స్ట్ లేయర్ వాళ్ళు కూడా పిలిపించి వాళ్ళ వాహనం దర్శించుకొని వెళ్ళిపోయే విధంగా ద్వారా ఇంకొక ఒక్కొక్క చోట ఒక ఇరవై వేల మంది చొప్పున ఎనభై వేల మంది ఈజీగా అది జరుగుతా ఉంటుంది అనుకుంటా ఉన్నాం ఇప్పుడున్న మాడా ఉన్నట్టు కెపాసిటీ కాక అడిషనల్గా ఈజీగా ఒక ఇరవై వేల మందిని ఈ విధంగా స్వామివారి దర్శనం చేసుకునే విధంగా వాహనాలను దర్శనం చేసుకునే విధంగా అవకాశం కల్పించడానికి ఉంటుంది అదేవిధంగా ఆర్టీసీ బస్సెస్ ఆర్టీసీ బస్సు కూడా అందంగా నడుపుతా ఉన్నాం రోజు రెండు రోజు ఉండేటువంటి నాలుగు వందల నాలుగు బస్సులు అయితే అది కాకుండా యావరేజ్గా వాటిని మేము ఒక పద్నాలుగు వందల యాభై ట్రిప్స్ రోజు నడపడానికి ప్రయత్నిస్తాము మామూలుగా రెండు వేల ఇరవై రెండులో బ్రహ్మోత్సవాలు అప్పుడు డెబ్బై తొమ్మిది వేల మంది ఆ నార్మల్ ట్రిప్స్ తర్వాత గరుడ సేవ రోజు ఒక లక్ష డెబ్బై నాలుగు వేల మంది ప్రయాణికులకి మేము అవకాశం కల్పించాము రెండు వేల ఇరవై రెండులో ఈ సంవత్సరము ఖచ్చితంగాను మేము మామూలుగా అనుకుంటున్నది అయితే ఒక అడిషనల్గా వేసిన బస్సుల ద్వారా రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు ట్రిప్స్ నడపడానికి అవకాశం ఉంటుంది అనుకుంటా ఉన్నాము నాలుగు వందల నాలుగు బస్సుల నుంచి రోజుకి పంతొమ్మిది వందల తొంభై ట్రిప్పులు పంతొమ్మిది వందల ముప్పై ట్రిప్పులు చేయటం జరుగుతుంది అదేవిధంగా

అంటే ఆర్టీసీ కూడా ఇన్ఛార్జ్ ఉన్నా కాబట్టి అక్కడ బస్సులు కూడా అంటే అదనంగా బస్సులు పెట్టుకోవడం దానికి కూడా ఒక లాస్ట్ ఇయర్ నా బాగుంటు నేను ఓన్లీ ఆర్టీసీ చూస్తున్నప్పుడు సడన్ గా కొంతమంది ప్యాసింజర్లు ఇరుకుపోయారు వాళ్ళకి అదనంగా బస్సులు వేయాల్సి వచ్చింది అని చెప్పి చెప్పినప్పుడు అప్పటికప్పుడే మేము అదనంగా బస్సులు ఆర్గనైజ్ చేయడం జరిగింది అటువంటి అవసరం అవసరం అయితే కూడా దానికి సంబంధిత దానికి సరిపడా బస్సులు డెకర్లు ఉంటాము ఏదైనా అవసరం అయితే కూడా వీళ్ళు సో మా పిల్లలు ఏమిటంటే పోలీసు తరఫున ఉండేటువంటి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్ని చేస్తాము తర్వాత ప్రయాణికుల యొక్క ప్రయాణికులు భక్తుల యొక్క సేఫ్టీ గురించి ఆలోచించి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఆర్టీసీ హెడ్లీగా చెప్తున్నాను మా ఆర్టీసీ బస్సులో ప్రయాణించినట్లయితే ఖచ్చితంగా సేఫ్ గా ఉంటుంది సురక్షితమైన ప్రయాణం ఉంటుంది అదేవిధంగా ఖచ్చితంగా ఇబ్బంది లేకుండా శుభకరంగా ఉంటుంది మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ ఉంటారు ఆర్టీసీని కూడా ఆలోచించండి ఇది ఆర్టీసీ అనేది ప్రభుత్వ సంస్థ మీ కనుక ఆదరించినట్లయితే ఎక్కువ భాగం ప్రైవేట్ వెహికల్స్ ఎక్కువ వచ్చే అవకాశం అవసరం లేకుండా ఉంటుంది ఒక ఆర్టీసీ బస్సు మీరు ఒక ఎలక్ట్రిక్ బస్సు మా ఎలక్ట్రిక్ బస్సు ఉన్నాయి లేదా డీజిల్ బస్ ఏ బస్ప్తంగా ఎక్కినట్లయితే మీరు అనేక మంది ప్రయాణికులు దాంట్లో రాగలుగుతారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కార్లు వేసుకొని టూ వీలర్స్ వేసుకొని వచ్చే బాగుంది ఈ విధంగా వచ్చినట్లయితే అది కూడా బాగుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఏ విధంగా అదనపు ఛార్జీలు ఉండవు పండగ సమయాల్లో ఇక్కడ కానీ అదేవిధంగా దసరాకు సంబంధించి కానీ అదనపు ఛార్జీలు ఉండవు సో ఆర్టీసీని ఆదరించవలసినవి ఒకసారి ఆర్టీసీ సంబంధించి దసరా సంబంధించి కూడా అదనపు బస్సులు ఉండగా మీకు నిన్నే పరిస్థితి ఇవ్వడం జరిగింది అదనంగా బస్సులు వేయడం ద్వారా మొత్తం ఆరు వేల వంద బస్సులు దసరాకి వస్తా ఉన్నాము ఎప్పట్లానే ఈసారి కూడా అదనపు జాల్చీలు ఉండవు దయచేసి మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఎంకరేజ్ చేయండి ఆర్టీసీని ఆదరించండి అని చెప్పి కోరుకుంటూ ఈ విధంగా బ్రహ్మోత్సరానికి సంబంధించి పోలీస్ సెక్యూరిటీ విషయంలో మాత్రం ఏ విధమైనటువంటి మాకేం పెద్ద గ్యాప్స్ కనపడలేదు చిన్న చిన్న ఏమైనా ఉంటే ఎలా చేయాలి ఆలోచించాం ఎందుకంటే రెండు వేల ఏడు వందల రెండు వేల ఎనిమిది వందల సుమారు సీసీటీవీ కెమెరాస్ ఉన్నప్పుడు దాన్ని కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో చూడటం ఎట్లాగా దానికి ఏదైనా అడిషనల్గా వీడియో అనాలిటీస్ పెట్టుకున్నట్టుగా ఎలా ఉండదు ఆలోచిస్తాం వీలైతే ఈ రెండు మూడు వందలు అనే అవకాశం ఉంటే సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు అడుగుతాము లేని పక్షంలో దాన్ని ఖచ్చితంగా చేయడం అదన అదనంగా అధునాత టెక్నాలజీ వాడుకోవడం ద్వారా మేము ఇంకా మెరుగైన సేవలు చేస్తాం ప్రయత్నిస్తాం తెలియజేస్తుంటాం

రీఫిల్లింగ్ చేయడానికి కూడా అలాంటి సిస్టమ్ లో పోలీస్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ లేదు వాస్తవం కదా లాస్ట్ ఇయర్ లో లాస్ట్ ఇయర్ లో తెలియదు కదా ఉందని చెప్తున్నారు ఇప్పుడు అంటే మాడా స్టేట్స్ లో చెప్పండి మేడం టూ ల్యాక్స్ వరకు మాడా స్టేట్స్ లో అకమిలేట్ అవుతారు అకామిడేట్ అవుతారు రిమైనింగ్ ఫోర్ డైరెక్షన్ లో సార్ ఏదైతే ఉన్నాడో అందులో కనీసం మాక్సిమం ఇప్పుడు ఆల్రెడీ బ్యారికేడింగ్ అవుతోంది అక్కడ బ్యాగేజ్ లగేజ్ లేకోకుండా అక్కడ నుంచి చెక్ చేసుకొని ప్రాపర్ గా మాక్సిమం ఫోర్ ఎక్కడైతే ఫోర్ డైరెక్షన్స్ ఉన్నాయో అక్కడ తీసుకొని మాక్సిమం ఇంకా ఎక్కువ భక్తులకి అవకాశం కల్పిస్తాం ఈ కోఆర్డినేషన్ ఇష్యూస్ లేవండి అందుకే కూర్చొని మీరు అందరి గురించి మాట్లాడుకున్నాం ఇంకేదైనా అవసరం అయితే మళ్ళీ మిగతా సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం జరుగుతుంది అది అవసరం అది అది ఒక

సారన్నట్లుగా ఒకటి భక్తులందరికీ కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఎంకరేజ్ చేస్తే పైన ట్రాఫిక్ అంతరాయం కలుగుండా ఉంటుంది పార్కింగ్ కొంత మనకి కొంత మాత్రమే ఉంది కాబట్టి పార్కింగ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా కింద హోల్డింగ్ పాయింట్స్ ఆపుతారు అక్కడ కూడా లేకపోతే కండిషెంట్ హోల్డింగ్ పాయింట్స్ బయట ఆపుతాం కాబట్టి ముందే పబ్లిక్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఎంకరేజ్ చేసే విధంగా వస్తే అందరికీ కూడా బాగుంటుంది బస్సు రోజు అంటే పైన పార్కింగ్ అవును పైన పార్కింగ్ వరకే అలో చేస్తాం ఒక ఎనిమిది వేల వెహికల్స్ వరకు పైన పార్కింగ్ అనుమతి అందులో సిక్స్ థౌజండ్ దాటిన పెట్టి డిక్లేర్ చేస్తాం కంట్రోల్ చేస్తాం అందరికీ అప్లై చేస్తాం బస్సు నేను చెప్పింది ఉంటారు కదా అందరికీ అదో నేను మాకు మాత్రం కామన్ మ్యాన్ చాలా ఇంపార్టెంట్ ఇది ప్రభుత్వం వాళ్ళది

సింపుల్ కంప్లైంట్ వచ్చింది మాకు దానిపైన కేసు కట్టడం జరిగింది కేసు యొక్క తీవ్రతను బట్టి సిట్ అనేది ఫామ్ చేయడం జరిగింది కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది కేసు తీవ్రతను బట్టి ఒక ఐజీ స్థాయి చేయడం జరిగింది వాళ్ళు గత రెండు రోజులుగా వెళ్ళి అక్కడ ప్రొక్యూర్మెంట్ యొక్క ప్రాసెస్ ఏంటి శాంప్లింగ్ ప్రాసెస్ ఏమిటి ఎక్కడ జరిగే అవకాశం ఉంది ఎందుకంటే ముందు ప్రాసెస్ అర్థం చేసుకోవాలా ఎక్కడెక్కడ మొత్తం చూసి స్టడీ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకునేందుకు దేశ సర్వోన్నత న్యాయస్థానం నుంచి ఒక ఆర్డర్ వచ్చాక దాని ప్రకారం సరిదాన్ని ఆపడితో సో వాట్ ఐ యూ ఇస్ ద ద అపెక్స్ కోర్ట్ సర్వోన్నత న్యాయ సుప్రీం కోర్టు పరిధిలో ఒక ఆలోచన జరుగుతున్నప్పుడు मूडो तारीख देश मूडो तारीख वारी दर्या सिटी दर्याम been informed from Supreme Court Council. The Malay are not doing Council has informed. This is what it is. So we will stop. If we are not in a hurry. We are not in a hurry. We will do it. Let the order come now. In this case, no one is doing it. This is not a good action. So, this is not a good action. So, if you go to the court, you will appeal to the Supreme Court. Supreme Court will not be able to do it. So, I will not be able to do it. I will not be able to do it. I will not be అంటే లడ్డూని క్వాలిటీని చెక్ చేయకుండా ఇచ్చారు కంప్లైంట్ ఇలాంటిది ఏదైనా అబ్జెక్షన్స్ ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి టీటీడీకి ఉందా నాకు తెలిసి ఏమిటంటే వాళ్ళొక ఇంటర్నల్ ఎంక్వైరీ చేశాక అంతర్గతంగా ఒక ఎంక్వైరీ విచారణ చేశాక ఒక కంప్లైంట్ ఇచ్చారు ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని ఉన్నటువంటి కంటెంట్స్ ప్రకారం మేము కేసు పెట్టడం ఆ కేసు ఒక తీవ్రతను బట్టి సిట్ పెట్టడం జరిగింది దానికి ప్రస్తుతానికి కొంచెం ఇంకొక రోజు పాటు అంతరాయం ఉంటుంది మళ్ళీ చూస్తాము ఆర్డర్ వచ్చే కొనే చూస్తాం. క్లియర్. బోర్డ్ పోయి నిన్నంతా ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ ఎక్కడ జరుగుతుంది, శాంప్లింగ్ ఎక్కడ జరుగుతది ఇన్ని చూసి వచ్చారు. ఎట్లా తీసుకుంటారా ఏంటని చూసి వచ్చారు. దాని సంబం చే ఎలా చేయాలి వి హ్యావ్ ఏ ప్లాన్ ఆఫ్ యాక్షన్. ఐ యామ్ నో బై టేకింగ్ డీవియేషన్స్ ఇన్ ది ఐ కన్ గెట్ యు. ఐ వి ఐ నోట్ ఎనీ డీవియేషన్స్ సర్. ఎంక్వైరీ కంప్లైంట్ సో ఐ ఓంట్ ఎంక్వైరీ డన్ బై సబ్ ఎంక్వైరీ రిపోర్ట్ అవసరం ఎంక్వైరీ రిపోర్ట్ చూసినా ముఖ్యంగా కంప్లైంట్ ఇస్ బాట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ కంప్లైంట్ బేసిస్ ఎఫ్ఐఆర్ కట్టడం జరుగుతుంది కంప్లైంట్లు ఏ ఉన్నాయి ఏమేమి సెక్షన్స్ అప్లై అవుతాయి చూసి దాని ప్రకారం కేసు కట్టడం జరుగుతుంది దట్స్ వాట్ మీ డేట్ నేను ఒకటి చెప్తాను ఐ కెన్ టెల్ యూ వన్ వెరీ క్లియర్లీ పోలీస్ శాఖ చేసే ప్రతి పని కూడా చట్టానికి న్యాయస్థానాలకి అనుగుణంగానే వాళ్ళ ఆదేశాలకు ప్రకారం చేయడం జరుగుతుంది మా వర్కింగ్ ఎప్పుడు కూడా ఐ కెన్ అష్యూర్ యూ వన్స్ అగైన్ వెరీ ట్రాన్స్పరెంట్ ఇన్ వర్కింగ్ పూర్తిగా పారదర్శకంగా ఉంటుంది చట్టాన్ని గౌరవిస్తూ న్యాయస్థానాల ఆదేశాలకు అనుగుణంగా మాత్రం వర్కింగ్ ఒక దర్యాప్తుగా ఏది కూడా

కేవలం <laughs> <laughs> ఫస్ట్ దాంట్లో ఏం కట్టి ఉంటుంది దానిపై సెక్షన్ ఆఫ్ లా వస్తుంది దర్యాప్తులో అది దానికన్నా ఎక్కువ సెక్షన్ రావచ్చు లేదా వాళ్ళు పెట్టి సెక్షన్ ఉండకపోవచ్చు ఇట్ ఆల్ కమ్స్ టు ఇన్వెస్టిగేషన్ నేను అందుకే చెప్తున్నా మీకు ఇన్వెస్టిగేషన్ అనేది పారదర్శకంగా ఉంటుంది చట్ట ప్రకారం మాత్రం ఉండదు ఇదే కాదు ఏ కేసు అయినా కాదు ఐకెన్ ఐషూర్ డూ ఇట్ కరెక్ట్లీ ఎవరిని ఎవరిని ఎక్కించాలని తెలిస్తే ఇప్పుడు ఉండదు ఏ కేసు కూడా ఇదే కాదు కూడా దట్ ఐ వుడ్ లైక్ ఫిల్మ్ వర్క్స్ గైన్ విన్ కో ప్యూర్లీ హాస్పిటల్ అండ్ వి హ్యావ్ ఆల్ అదే రూల్స్ అండ్ విత్ ఆల్ అదే రూల్స్ టు ద ఆర్డర్స్ ఆఫ్ ద వేరియస్ కోర్స్ న్యాయ స్థలాల ఇచ్చేటటువంటి ఆదేశాలు కట్టాలి తర్వాత చట్టాల కట్టడం మాత్రం పని చేస్తాం అస్పెరెంటీగా ఉంటుంది అంటున్నారు వాళ్ళ ఇస్ డిపార్ట్మెంట్ ఏదైనా అప్పీల్ చేస్తుందా సెక్యూరిఫై చెప్తున్నారు పెద్ద ఎందుకు లడ్డు ప్రసాదం అనేది భక్తుల సమాజం మనుభవస్తుంది డ్రోన్ అవుతుంది చాలా మీడియాలో ప్లానింగ్ సోషల్ మీడియాలో

మా లాయరు వాళ్ళ లాయరు మాకున్నటువంటి వాస్తవాలు సుప్రీంకోర్టు జడ్జి గారి ముందు ప్రవేశపెట్టినప్పుడు ఏది కరెక్ట్ ఇస్తే అది చేస్తాను ఇంకా అప్పీల్ చేయాల్సిన అవసరం ఇంకా విచారణ పూర్తి కాలేదు నేను చెప్పేదాల్లో ఒకటే సమయంలో పాటించాలా నెంబర్ వన్ నేను చెప్తుంది ఎందుకంటే అంత పారదర్శకంగా మాత్రం ఎవరిని ఎప్పుడు మేము ఈ కేసే కాదు ఏ కేసులో కూడా ఎవరిని ఫిక్స్అప్ చేయాలని కానీ వాళ్ళని ఏడిపించాలని వాళ్ళని ఇబ్బంది కానీ ఉండదు

చెప్పాక ఆపకుంటాను నేను నా ఇస్ట్యూ చేసుకున్నాను ఏ పరుగుడన కొడు ఏ పరుగుడన కొడు అలాగే స్ప్రింగ్ కోట టైమ్ స్ప్రింగ్ కోట కస్టమ్ కోటని తిట్టు గవర్నింగ్ ఆఫీస్ కోటని గవర్నింగ్ చేస్తున్నాం సేమ్ టైము హోల్డ్ హోల్డ్ ఆఫీస్ కోట రిసెర్చ్ లో స్ప్రింగ్ కోట దాంట్లో లోసేటికి యా ఐ ఓన్లీ వాట్ ఐ రిప్రెసెంటింగ్ రెండవది టిక్కే నోట్ స్ప్రింగ్ కోట ఇండియా ఇండియా

తర్వాత ఎంతవరకు చెప్పేసి నేను ఒక్క విషయం చెప్తానండి మీరు ఇంకా రికార్డ్ చేస్తారా రికార్డ్ చేస్తే సార్ ఒక మ్యాజిస్ట్రేట్ కోర్టు దగ్గర నుంచి సుప్రీం కోర్ట్ వరకు అన్ని కోర్టులు నేను గౌరవించాలి యాజ్ సింపుల్ సో వన్స్ ఇన్ఫర్మేషన్ కమ్స్ టు మీ ఐ టు గో బై వాట్ ఆఫ్ ద కోర్ట్స్ సైడ్స్ దాన్ని నేను చర్చించడం ఇది కరెక్టా అది కరెక్టా కదా కోర్టు ఇచ్చిన తీర్పు కానీ ఆర్డర్ కానీ సమంజసమా కాదా ప్రజలు ఎవరు అనుకుంటున్నారు ప్రజాభిప్రాయం అనుకూలంగా ఉందా వ్యతిరేకంగా ఉందా నేను మాట్లాడకూడదు పోలీస్ ఆఫీసర్ ఐ నాట్ సే కోర్టు ఏ చెప్పినా ఏ ఏ స్థాయి కోర్టు అయినా అందుకే చాలా చర్యలు చేస్తున్నావు మాజిస్ట్రేట్ కోర్టు దగ్గర నుంచి సర్వోన్నత న్యాయస్థానం సుప్రీం కోర్టు చెప్పే వరకు అన్ని కూడా నాకు శిరోధార్యము దట్